హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి వంటతో మీ ముందుకు వచ్చానండి. నేను చేయబోయే వంట వచ్చేసి పీతల కుర్మా. చాలా బాగుంటుందండి వైట్ రైస్లోకి పీతల కుర్మా చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి పీతలు క్లీన్ చేసుకొని పెట్టుకున్న, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు, పీత కాళ్ళు, ఇది పై భాగం అండి పొట్ట. చూసారుగా పీతలు. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, గరం మసాలా పొడి, జీడిపప్పు, గసగసాలండి. జీడిపప్పు, గసగసాలు ఒక పావు గంట అరగంట నానబెడితే పేస్ట్ బాగా నలుగుద్ది. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, యాలకులు రెండు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ అండి. ఇప్పుడు మనం వంట మొదలు పెట్టేసుకుందాం. ఎందుకంటే పీతల కుర్మాకి ఒక వెడల్పు లాంటి గిన్నె పెట్టుకోండి, వెడల్పు ఉండే గిన్నె. ఎప్పుడైనా సరే చేపలకి, పీతలకి, రొయ్యలకి ఏ కూర అయినా సరే వెడల్పు గిన్నె తీసుకోవాలి. కూర తక్కువ కలుపుకోవడానికి బాగుంటుంది. కూర తక్కువైనా వెడల్పు గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక రెండు మూడు గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. పీతల కూర కుర్మా కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పట్టిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, అనాస పువ్వు, యాలకులు రెండు. తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చిని మనం మిక్సీలో కచ్చా పచ్చాగా ఒక తిప్పి తిప్పి మనం వేసుకుంటే తొందరగా గ్రేవీ బాగా తయారవుతుందండి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాలంటే తొందరగా మనం ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. తొందరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు.
మనం ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు జీలకర్ర, కొంచెం పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కూడా బాగా ఉల్లిపాయలతో పాటు మగ్గాలండి, వేగాలి, మగ్గాలి. అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా వేగాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇదిగోండి, శుభ్రంగా క్లీన్ చేసుకున్న పీతలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు కారాలు కూడా వేసేసుకోవాలి. స్పూను ఉప్పు, కారం కొద్దిగా ఎక్స్ట్రానే పడుతుందండి, స్పైసీగా ఉండాలి ఇది. కారంతో పాటు వేగితే పీతలు మంచి టేస్ట్ వస్తుందండి, పీతలకు పడుతుంది కారం అంతా. ఫైనల్లో లాస్ట్లో ఉప్పు కారం చూసుకొని సరిపోతే మళ్ళీ వేసుకోవాలి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. రెండు నిమిషాలు మూత పెట్టుకొని పీతలు ఎంతవరకు ఉడికిందో చూద్దామండి.
చక్కగా వాటర్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు మనం ఈ పీతలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పీతలు ఉడకాలి కాబట్టి మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. ఆ మాత్రం సరిపోతాయండి వాటరు. మొత్తం ఉడికేసరికి దగ్గరికి పడిపోద్ది కూర. ఆ మాత్రం పీతలు మునిగేంత వరకు వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొక రబ్బ కరివేపాకు వేయాలి. తర్వాత గరం మసాలా కొంచెం ఫైనల్ కొంచెం వేయాలి, ఎందుకంటే జీడిపప్పు గసగసాలు పేస్ట్ కూడా వేయాలి కాబట్టి. నేను ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలని కూర ఉడకాలి ఇది. ఇప్పుడు మనం జీడిపప్పు గసగసాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకోవాలి, ఎందుకంటే ఈ ఫ్లేవర్ ఉడికి పీతలుగా పడితే బాగుంటుంది టేస్ట్. ఈ పీతలు కుర్మా అండి ఒక వైట్ రైస్ అనే కాదు, చపాతీ పుల్కాకి పనికి వస్తుంది, రాగి సంగటికి పనికి వస్తుంది, బిర్యానీకి కూడా పనికి వస్తుంది. అన్ని రకాలుగా వాడుకోవచ్చు ఈ పీతల కుర్మా. ఈ నాటు పీతలు అండి, ఇవి సముద్రం పీతలు కాదు, నాటు పీతలు కాలువలో దొరికేవి. వాసన మాత్రం గుమగుమలాడుతుందండి, మామూలుగా లేదు. అసలు గ్రేవీ లూజ్గానే ఉండాలండి, ఎందుకంటే సూప్ లాగా ఉంటేనే వైట్ రైస్లోకి చక్కగా షార్వా లాగా ఉంటేనే బాగుంటుందండి ఇది పీతల కుర్మా అంటే. మరీ దగ్గరికి పడిపోకూడదు. పీతల కుర్మా ఎంతవరకు రెడీ అయిందో చూద్దామండి. చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పీతల కుర్మా. ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా.
అంతేనండి, పీతల కుర్మా రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. చక్కగా రెడీ అయిపోయిందండి పీతల కుర్మా. ఈ పీతల కుర్మా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?